ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. జిల్లా వ్యాప్తంగా అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేటు స్కూళ్లపై అధికారులు చర్యలు తీసుకోవాలని భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సబ్బం హరీష్ డిమాండ్ చేశారు. ఈ రోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సబ్బని హరీష్ మాట్లాడుతూ పాఠశాలలు ప్రారంభమైన నేపథ్యంలో ప్రైవేటు పాఠశాలల ఫీజులతో దోపిడీ మొదలైందని, దీనిని నియంత్రిస్తామని అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందని అన్నారు. సిరిసిల్ల పట్టణంలోని శ్రీ చైతన్య నారాయణ కృష్ణవేణి ప్రైవేటు పాఠశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని అధికారులు మాత్రం ఏమాత్రం పట్టించుకోవటం లేదన్నారు. విద్యార్థులకు పదిహేను వేల రూపాయల ఫీజులు వసూలు చేస్తే ఒకటవ తరగతి చదివే విద్యార్థికి ముప్పై ఐదు వేల రూపాయలు కార్పొరేట్ పాఠశాలల యాజమాన్యం వసూలు చేస్తుందని ఆరోపించారు. వెంటనే ఫీజులో నియంత్రణ చేయకపోతే రేపటి నుండి ప్రైవేటు పాఠశాలల ముందు నిరసన వ్యక్తం చేస్తామని సబ్బని హరీష్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఇన్ఛార్జ్ ఎస్కే బాబా, మెట్టల సాయి దీపక్, వలబోజు వెంకటరమణ, కనుకుంట్ల వెంకటరమణ, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ మరియు కార్పొరేట్ స్కూళ్ళల్లో ఫీజు నియంత్రణ చేస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆ విషయాన్ని మొత్తం అటకెక్కించింది. ప్రభుత్వ విద్యను నిర్వీర్యం చేస్తూ ప్రభుత్వ స్కూళ్లను అధపాతాళానికి అణగదొక్కే విధంగా కార్పొరేట్ స్కూళ్లకు ఎర్రతివాచి పరిచి మరీ ఫీజుల పెంపుదలకు అనుమతి ఇవ్వడం చాలా నిర్బంధమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వ విద్యను పేద మధ్యతరగతి వర్గాలకు దూరం చేసి అందులో సదుపాయాలను కల్పించకుండా ప్రైవేట్ వర్గాలకు విద్యను కట్టబట్టే ఇటువంటి చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలో చూసుకున్నట్టయితే ఒక మూడు స్కూళ్ళు, ఒకటి బస్టాండ్లో గల కృష్ణవేణి టాలెంట్ స్కూల్ మరియు శ్రీ చైతన్య నారాయణ అనే కార్పొరేట్ స్కూళ్లకు ప్రభుత్వ అధికారులు వత్తాసు పలుకుతూ ఫస్ట్ క్లాస్కు ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయలు ఫీజు కలెక్ట్ చేసే విధంగా స్కూల్ యాజమాన్యాలు ఒత్తిడి తెస్తూ ఉంటే నిమ్మకు నీరెత్తినటువంటి విద్యాధికారులు చోద్యం చూస్తూ ఉన్నారు. ఎంతోమంది తల్లిదండ్రులు కన్నీళ్లు పెట్టుకుంటూ మరి ప్రభుత్వ స్కూళ్ళకు పంపలేక, ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజు చెల్లించలేక నానా నరకయాతన అనుభవిస్తూ ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు ప్రభుత్వం ముద్రించినటువంటి పాఠ్యపుస్తకాలు కాకుండా వాళ్ళు ప్రైవేటుగా వాళ్ళ స్కూళ్ళ పాఠ్యపుస్తకాలు స్కూళ్ళలో అమ్ముతూ, అదేవిధంగా కొన్ని స్కూళ్ళు అయితే బయట బుక్ డిపోల్లో వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చుకొని పర్సంటేజ్ల మేరకు పుస్తకాలు విక్రయం చేస్తూ ఉన్నారు, స్కూల్ యూనిఫామ్స్ అమ్ముతూ ఉన్నారు. ఇట్లా ఒక విద్యార్థి నుండి లక్ష రూపాయల వరకు గుంజుతూ ఉన్నారు ఒక సంవత్సరానికి. ఈ శ్రీ చైతన్య, నారాయణ, కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ఈ మూడు కార్పొరేట్ స్కూళ్ళు సిరిసిల్ల ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులను రక్త మాంసాలను పీల్చి పిప్పి చేసే విధంగా నిర్బంధకాండ కొనసాగిస్తూ ఉన్నాయి. దీనికి ప్రభుత్వ అధికారుల అండదండలు ఎందుకో మాకు అర్థం కావట్లేదు. విద్యాశాఖ అధికారులు మామూలుకు తలొగ్గి స్కూళ్ళల్లో పుస్తకాలు అమ్ముతున్నప్పటికీ యూనిఫామ్స్ అమ్ముతున్నప్పటికీ కళ్ళకు గంతలు కట్టుకొని చోద్యం చూస్తూ ఉన్నారు. మేము అధికారులను ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, అందులో స్కూల్ యూనిఫామ్స్ అమ్ముతున్నట్టు మీకు తెలియదా? ఆ స్కూళ్ళల్లో పుస్తకాలు అమ్ముతున్నట్టు మీకు తెలియదా? లేదు, ఆ స్కూలుకు సంబంధించినటువంటి ఒక బుక్ డిపోకు, ఈ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ అయితే ఒక రాజ్ బుక్ డిపో అని చెప్పేసి మీ పుస్తకాలు అందులో మాత్రమే దొరుకుతాయి, ఎందులో దొరకాయి అని చెప్పేసి డైరెక్ట్ హెడ్ మాస్టరే తల్లిదండ్రులకు చెప్తా ఉన్నాడు. అక్కడికి పోతే ఓన్లీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్కి సంబంధించిన పుస్తకాలు మాత్రమే మా దగ్గర దొరుకుతాయి, వేరే స్కూల్ మా దగ్గర దొరుకుతాయి, మీరు వేరే వేరే షాప్లో అడగండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. చైతన్య నారాయణ వాళ్ళు వాళ్ళు డైరెక్ట్ అందులోనే షాప్ తెరిచి పుస్తకాలు అమ్ముతా ఉన్నారు. ఒక పుస్తకాలకే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్కు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు కలెక్ట్ చేస్తూ ఉన్నారు పుస్తకాలకు మాత్రమే. ఇంకా స్కూల్ యూనిఫామ్స్, బెల్ట్, టైలు ఇవి అదనం. ఇవి కాకుండా స్కూల్ ఫీజు వచ్చేసి ముప్పై వేల నుంచి నలభై వేలు. ఒక విద్యార్థికి తక్కువలో తక్కువ ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు వసూలు చేసే విధంగా ఈ మూడు స్కూళ్ళు ఇటువంటి కార్యక్రమాలు కొనసాగిస్తున్నాయి. మరి అధికారులు చోద్యం చూస్తూ ఉన్నారా? మీరు కనుక ఈ స్కూళ్ళపై చర్యలు తీసుకోకపోతే రేపటి నుండి మేము ఈ మూడు స్కూళ్ళ ఎదుట నిరసన కార్యక్రమాలు చేపడతాం, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ రేపు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వబోతా ఉన్నాం. ఆ తర్వాత ఉన్నత విద్యా విద్యాశాఖ అధికారులందరికీ విద్యాశాఖ కార్యాలయం కూడా మేము నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తాం.
హకీంపేట్, కరీంనగర్, ఆదిలాబాద్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వ క్రీడా పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి నాలుగో తరగతి ప్రవేశానికి ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో దారుఢ్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు మండల విద్యాధికారి నిమ్మ రాజిరెడ్డి తెలిపారు. ముస్తాబాద్ మండల కేంద్రంలోని వనరుల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పీటీలతో కలిసి ఎంఈఓ మాట్లాడారు. పోతుగల్ ప్రభుత్వ పాఠశాలలో పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో స్పోర్ట్స్ పాఠశాలలో ప్రవేశం కోసం దారుఢ్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎనిమిది సంవత్సరాలు కలిగి మూడవ తరగతి పూర్తయిన విద్యార్థిని విద్యార్థులు ఈ నెల పదిహేనవ తేదీ సాయంత్రం వరకు సంబంధించిన ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకున్న విద్యార్థిని విద్యార్థులు తమ ఆధార్ కార్డులు, పాస్ ఫోటోతో రావాల్సిందిగా కోరారు. మండల స్థాయిలో ఎంపిక చేసిన ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులను జిల్లాలో జరిగే ఎంపికకు పంపించనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పీఈటీలు రాజశేఖర్, అనిల్ గౌడ్, పరశురాములు, శ్రీనివాస్, శ్యామ్ సుందర్, స్వప్న ఉన్నారు.
సమావేశంలో మన రాష్ట్రంలో ఉన్న హకీంపేట, కరీంనగర్, ఆదిలాబాద్లో స్పోర్ట్స్ స్కూల్స్లో ప్రవేశాలకై మండల స్థాయిలో ఎంపిక పోటీలను పదిహేడు మరియు పద్దెనిమిది తారీఖుల్లో ముస్తాబాద్ మండలం పోతుగల్ హై స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. మూడవ తరగతి పూర్తయి నాలుగవ తరగతిలో ప్రవేశం పొందుటకు ఈ స్పోర్ట్స్ స్కూల్ సెలక్షన్లో బాలురకు మరియు బాలికలకు వివిధ క్రీడాంశాలలో ఎంపిక పోటీలు నిర్వహించి జిల్లా స్థాయిలోకి పది మంది బాలులను, పది మంది బాలికలను పంపించడం జరుగుతుంది. కావున మండలంలోని బాలబాలికలు ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని పదిహేడవ తేదీ రోజు పోత్కల్ హై స్కూల్లో పార్టిసిపేషన్ చేసినట్టయితే అత్యున్నత ప్రతిభ కలిగిన వారిని మేము రాజన్న సిరిసిల్ల జిల్లా స్థాయికి ఎంపిక చేయడం జరుగుతుంది.
అంటే దానికి లింకు అంటే ఎట్లా?
ఈ స్పోర్ట్స్ సెలక్షన్స్కై మేము లింకును వాట్సాప్ల ద్వారా మరియు ప్రెస్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తాము. ఆ లింకు ద్వారా మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే పాల్గొనడానికి అర్హత కలిగి ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని పార్టిసిపేషన్ చేయగలరు.
ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా భావించి చిన్న వయసులోనే క్రీడాకారులను గుర్తించి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయికి ఛాంపియన్స్గా ఎంపిక చేయడం కొరకు నాలుగవ తరగతి నుండే స్పోర్ట్స్ పాఠశాలలో అడ్మిషన్ కొరకై మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో సెలక్షన్ జరుగుతుంది. అందులో భాగంగా మండల స్థాయిలో ముస్తాబాద్ మండలం నుండి పదిహేడవ తారీఖు, పద్దెనిమిదవ తారీఖు రెండు రోజులలో జెడ్పిహెచ్ఎస్ పోతుగల్లందు నిర్వహించు కొరకు మండలంలో ఉన్నటువంటి అన్ని ఉన్నత పాఠశాలల పీడీలతో ఈరోజు సమన్వయ సమావేశము, తర్వాత ప్రిపరేటరీ మీటింగ్ చేయడం జరిగింది. ఇందులో విద్యార్థులు రెండు వేల పదహారు సెప్టెంబర్ ఒకటి నుండి ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల పదిహేడు లోపల జన్మించిన వారై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడవ తరగతి పూర్తి చేసినటువంటి ఉత్సాహవంతులైనటువంటి బాలబాలికలు అర్హులు. వారు మండల స్థాయిలో పాల్గొనుటకు వారి ఆధార్ కార్డు, బోనాఫైడ్, తర్వాత పుట్టిన తేదీ సర్టిఫికేట్ తీసుకొని ఎంఆర్సి ముస్తాబాద్ నందు పదహారో తారీఖు లోప రిజిస్ట్రేషన్ చేయించుకున్న లేదా మమ్మల్ని సంప్రదించినా కూడా వారికి అర్హత కలిగిస్తాం.
ఇల్లంతకుంట మండలం కందికట్కూరు గ్రామంలో ఈ రోజు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇల్లంతకుంట మండల విద్యాధికారి శ్రీనివాస్ గౌడ్ మరియు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ నిర్మల మరియు గాలిపల్లి స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయురాలు పావని, పాఠశాల ప్రధానోపాధ్యాయులు బద్దం రవీందర్ రెడ్డి, అనువోజు రాజు, అంగన్వాడీ టీచర్ లక్ష్మి, ఇతర అంగన్వాడీ టీచర్లు, కందికట్కూరు మాజీ ఎంపీటీసీ యాస తిరుపతి, బిగుళ్ల విజయ్, రాఘవేంద్ర హాస్పిటల్ డైరెక్టర్ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమంలో కందికట్కూరు ఎస్సీ కాలనీ పాఠశాలలో ఒకటవ తరగతిలో పది మంది విద్యార్థులు ప్రవేశం పొందారు. కందికట్కూరు గ్రామానికి చెందిన రాఘవేంద్ర హాస్పిటల్ డైరెక్టర్ వెంకటేశ్వరరావు పాఠశాల విద్యార్థులకు రంగులతో కూడిన టీ షర్ట్స్ పాయింట్లు ఇచ్చారు. ప్రైవేటు పాఠశాలలకు దీటుగా మా ప్రభుత్వ పాఠశాలలు పనిచేయటం వలన మరియు ఉపాధ్యాయుల యొక్క కృషి వలన అన్ని గ్రామాల్లో ఉన్న పాఠశాలలో విద్యార్థుల నమోదు సంఖ్య పెరగటం జరిగిందని మండల విద్యాధికారి చేప్యాల శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. రాఘవేంద్ర ఆసుపత్రి డైరెక్టర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గ్రామాల్లో ఉన్న పాఠశాలలో విద్యార్థుల కోసం యూనిఫామ్లు ఇవ్వటం చాలా సంతోషంగా ఉందని, ఇంకా ఏమైనా సమస్యలుంటే నా వంతు సహాయంగా చేయడానికి సిద్ధంగా ఉంటానని అన్నారు.
నా పేరు తుమ్మనపల్లి వెంకటేశ్వరరావు, నాది కందికట్కూరు గ్రామం. నేను ఆనందరావు ఫౌండేషన్ స్థాపించి టూ ఇయర్స్ కావస్తుంది. అదేవిధంగా నేను మొన్న ఎల్లమ్మ జాతరలో, కందికట్కూరు ఎల్లమ్మ జాతరలో డప్పుల పంపిణీ చేయడం జరిగింది ఫౌండేషన్ తరఫున. మరియు మా ఊరిలో ప్రైమరీ స్కూల్లో ఎస్సీ కాలనీ, అక్కడ వాళ్ళు స్కూల్ యూనిఫామ్స్ నన్ను అప్రోచ్ కాగా నేను వాళ్ళకి స్కూల్ యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా అదేవిధంగా నేను ముందు ముందు ఎలాంటి సహకారాలైనా మా ఊరి ప్రైమరీ స్కూల్కు నేను అందిస్తానని అనుకుంటున్నాను.
ఎంపీపీఎస్ కందికట్కూరు ఎస్సీ కాలనీ లోపల సామూహిక అక్షరాభ్యాసం కార్యక్రమం కొనసాగుతున్నది. దాదాపు ఇరవై ఐదు మంది విద్యార్థులు కొత్తగా జాయిన్ అయ్యారు ఈ పాఠశాలలో. సంతోషం చాలా. పాఠశాల యొక్క వాతావరణం చాలా బాగున్నది. రైలు బడి రైలు బండి అనేటువంటి థీమ్ మీద స్కూల్ చాలా డెవలప్మెంట్ అవుతున్నది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, తర్వాత గ్రామస్తులు కూడా చాలా సహకారం ఎక్కువగా ఉన్నది. ఈరోజు చాలామంది విద్యార్థులు విద్యార్థులు అక్షరాభ్యాసము కొనసాగుతున్నది. ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత పలకలు, బలపాలు కూడా మా యొక్క ఉప ప్రధానోపాధ్యాయులు తీసుకొని వచ్చారు. మంచి కార్యక్రమం ఇది. ఇలాగే మన మండలం లోపల బడిబాట కార్యక్రమంలో భాగంగా అనేక మన మండలంలో అన్ని స్కూళ్ళలో కూడా బడిబాట కార్యక్రమం విజయవంతంగా జరిగినది. మా ఉపాధ్యాయులు చాలా కష్టపడి కూడా గ్రామస్తుల దగ్గరికి వెళ్ళి పేరెంట్స్ కలిసి వాళ్ళు ఒప్పించి మా యొక్క స్కూల్ పంపడం కూడా జరిగినది. అలాగే నా విజ్ఞప్తి ఏంటంటే మన మండలంలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని కోరిక అన్నట్టు. ఈసారి మా ఉపాధ్యాయుల కృషి వల్ల సంఖ్య కూడా బాగా పెరిగినది. అలాగే ఎర్రపల్లె విలేజ్లో కూడా కొత్తగా పాఠశాలను కూడా ప్రారంభోత్సవం చేయడం కూడా జరిగినది. సో కాబట్టి అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది గ్రామస్తులకు, పేరెంట్స్కు, ప్రథమ ఉపాధ్యాయ బృందానికి అది ధన్యవాదాలు చెప్తున్నాను.
గ్రామీణ ప్రాంతాల స్వయం సహాయక బృందాల మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే సదుద్దేశంతో Association of Lady Entrepreneur of India ప్రపంచ బ్యాంకు నిధులతో భారత ప్రభుత్వం నిర్వహిస్తున్న Rising and Accelerating M S M E Performance లో భాగంగా తెలంగాణ ప్రభుత్వ పరిశ్రమల శాఖ, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ మరియు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలతో సంయుక్తంగా గ్రామీణ ప్రాంతాల్లో ఒకరోజు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ రోజు సిరిసిల్ల డిఆర్డీఏ కార్యాలయంలో పొదుపు సంఘాల మహిళలకు సూక్ష్మ, చిన్న, మధ్యతరగతి పరిశ్రమల ఏర్పాటు కోసం అవగాహన కల్పించేందుకు సమావేశం నిర్వహించారు. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ మరియు సంయుక్తంగా తెలంగాణలో మహిళల స్వావలంబన కోసం ఒకరోజు శిక్షణ ఇచ్చారు. అలీఫ్ స్కిల్ డెవలప్మెంట్ డైరెక్టర్ మాధవి రాణులకు వ్యాపార ఉత్పత్తుల మార్కెటింగ్ మెలకువలు మరియు నైపుణ్య అభివృద్ధి శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి మహిళను కోటీశ్వరులను చేయాలనే సంకల్పంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల కోసం అనేక ప్రోత్సాహకాలు ఇచ్చేందుకు ముందుకు వస్తున్నాయని తెలిపారు. మహిళలు ఎంచుకున్న వ్యాపారంపై రుణ సౌకర్యం కల్పించడం జరుగుతుందని తెలిపారు. వీటన్నింటినీ సద్వినియోగం చేసుకుని ఉన్నతులుగా ఎదగాలని మాధవిరాణి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో programme coordinator Lakshmipriya, A P M Chandraiah, D P M Srinivas తదితరులు పాల్గొన్నారు.
ర్యాంప్ అనే ప్రాజెక్ట్.
వరల్డ్ బ్యాంక్ సహాయంతో చేపట్టడం జరుగుతుంది. అలీప్ అనే సంస్థ ముప్పై రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. ఇది ఇండస్ట్రియల్ పార్క్స్ దగ్గర నుంచి మహిళలకి అభి అభివృద్ధి కోసం ఇండస్ట్రియల్ పార్కులు, తర్వాత అట్లనే స్కిల్ డెవలప్మెంటు, అటల్ ఇంక్యుబేషను, అందులోనే మైటీ, ఎస్ఐఎస్ఎఫ్, ఆ తర్వాత జెన్సిస్, ఎంఎస్ఎంఈ ద్వారా గ్రాంట్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ క్రమంలో మనకి ర్యాంప్ అని rising and accelerating of women entrepreneur S H G women అనే దానికి మనకి ఇవ్వడం జరిగింది. దీనిలో మనకి ఈ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పదిహేను వేల మందికి శిక్షణ కార్యక్రమం చేయాలి. ఫస్ట్ ఏంటంటే అవేర్నెస్, వన్ డే అవేర్నెస్ కార్యక్రమం చేస్తాము. తర్వాత వీళ్ళందరినీ సెలెక్ట్ చేసి పదిహేను రోజులు మీ మీ మండలాల్లో పదిహేను రోజుల పాటు E S D P entrepreneur development and skill development మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత వాళ్ళకి మార్కెటింగు, తర్వాత వాళ్ళకి బ్రాండింగు, తర్వాత ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్తో టైఅప్ చేయడము, ఇట్లాంటి కార్యక్రమాలన్నిటి ద్వారా ఈ ర్యాంప్ అనే ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సి ఉంటుంది. దీనిలో ఓన్లీ మనము ఎంచుకోవడం ఏంటంటే ఎస్హెచ్జి ఉమెన్ ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు చాలా ఫైనాన్స్ పొందడం జరిగింది, చాలా వ్యాపారాలు చేయడం జరిగింది. దీనిలో ఏంటంటే ఉద్యమి రిజిస్ట్రేషన్ ముఖ్యం. మన సంఘానికి ఎట్లా పేరు ముఖ్యమో అట్లానే ఉద్యమి రిజిస్ట్రేషన్ అంతే ముఖ్యం. ఉద్యమి రిజిస్ట్రేషన్ చేయడము, హ్యాండ్ హోల్డ్ సపోర్ట్ చేయడము, ఒక ఈ ఈ ప్రోగ్రాము రెండు సంవత్సరాల పాటు ఉంటుంది. ఇరవై ఏడు మార్చి వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. Thank you so much.
Yellareddypet మండల కేంద్రంలో ప్రైవేటు పాఠశాలలో బుక్స్ అమ్ముతున్నారన్న సమాచారం మేరకు బీజేవైఎం మండల అధ్యక్షుడు దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అధిక ఫీజులు వసూలు చేస్తూ టైలు, బెల్ట్లు, బ్యాచ్ బుక్స్ పేరుతో వ్యాపారం సాగిస్తున్న అన్ని ప్రైవేటు సంస్థలపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ విషయంపై ఎంవీఓ కృష్ణ హరికి మెమోరాండం ఇచ్చినట్లు తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేటు పాఠశాలలు ఎవరు నడిపినా వారిపై అధికారుల ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామని మండల విద్యాశాఖ అధికారి తెలిపారు.
మనకు కంప్లైంట్ ఇచ్చిన మేరకు పుస్తకాలు బయట అమ్ముతున్నారని చెప్పేసి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మనం వెంటనే శ్రీ చైతన్య స్కూల్కి వెళ్ళి వాళ్ళు పుస్తకాలు ఎక్కడ అమ్ముతున్నారు, ఎవరికి ఇస్తున్నారు అది మనం బట్టు బయలు చేయడం జరిగింది. అలాగే మనము ఈ ఎల్లారెడ్డిపేట మండలంలో ఉన్న ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా తీసుకుంటే మా స్కూల్లోనే బుక్కులు తీసుకోవాలి, బయట తీసుకుంటే ఇందులోకి రావద్దు అని చెప్పే మాటలు చెప్తున్నారు. ఈ సార్ వాళ్ళు కూడా పిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి కానీ మెసేజ్లు పెట్టి పలానా సొసైటీ పలానా ఇక్కడ ఉంది, అక్కడనే బుక్కులు తీసుకోవాలి. మధ్యతరగతి వాళ్ళు ఎలా బతకడం, వాళ్ళు బయట దొరికిన బుక్కులు ఏడు వేలకు వస్తాయి, వీళ్ళు అమ్మే బుక్కులు పన్నెండు వేలు ఉన్నాయి. అలాగే ఏ స్కూల్లో చూసినా బాత్రూములు నీట్గా లేవు, బట్ బస్సులు కూడా ఫిట్నెస్ లేవు. దీనికి ఇది ఇలాగే కొనసాగితే బీజేవైఎం దీన్ని తీవ్రంగా ఆందోళన చేపడతాం, ఖండిస్తాం.
కరీంనగర్ మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో సిరిసిల్ల మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు మరియు సిబ్బందికి ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించి పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. కరీంనగర్ మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో శుక్రవారం సిరిసిల్ల మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ ఉద్యోగులు, సిబ్బందికి ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని మున్సిపల్ కమిషనర్ పి వాణి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన హెల్త్ టాక్ కార్యక్రమంలో గుండె సంబంధిత వ్యాధులు, వాటి లక్షణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆసుపత్రి ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ అనీష్ బబ్బా అవగాహన కల్పించారు. శిబిరానికి హాజరైన రెండు వందల ఇరవై మందికి డాక్టర్ అనీష్ వైద్య పరీక్షలు చేశారు. అవసరమైన వారికి sugar, B P, two D echo పరీక్షలు చేపట్టి రోగ నిర్ధారణ చేసి మందులు ఇచ్చారు. ఈ సందర్భంగా మెడికవర్ ఆసుపత్రి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ మాట్లాడుతూ నిత్యం నగర ప్రజల కోసం శ్రమిస్తున్న మున్సిపల్ ఉద్యోగులు, సిబ్బందికి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతోనే ఈ ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించినట్లు తెలిపారు. ఇలాంటి శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ శిబిరంలో municipal environmental engineer Raghu, MEPMA T M C coordinator Mahalakshmi, marketing manager Kota Karunakar, Lakshmi Rajan, Srikanth, municipal సిబ్బంది పాల్గొన్నారు.
మీడియా వాళ్ళు తప్ప ఎటువంటి సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు. మా మామూలుగా శాస్త్రం పరంగా మనకి సైన్స్ పరంగా ఎటువంటి కరెక్ట్ దీనివల్ల ఇది అయ్యింది అనేది ప్రాపర్గా ఇంకా లేదు. అది ఇప్పటిదాకా వచ్చిన గుండె పరంగా అయితే దానివల్ల కాదు అని నిర్ధారణ అయిపోయింది. ఆల్రెడీ మనకు అమెరికా నుంచి ఇంగ్లాండ్ నుంచి స్టడీస్ వచ్చేసినాయి. ఇంకోటి, మోకాలు గుజ్జు జరగడానికి కరోనా టీకాకు అసలు ఏం సంబంధమే లేదు. ఒకటి, ఎవరైతే ముందు నుంచి అంటే యంగ్ చిన్న వయసు నుంచి పని ఎక్కువ చేసే వాళ్ళు ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు, కూలి పని చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంది అంటే ముందు నుంచి వాళ్ళ బాడీ ఎక్కువ పని చేస్తుంది, మోకాళ్ళ మీద బరువు ఎక్కువ పడుతుంది. అటువంటి వాళ్ళకి మోకాలు గుజ్జు జరగడం త్వరగా జరుగుతుంది అన్నమాట. బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి మోకాలు గుజ్జు త్వరగా అరిగిపోతుంది. ఇంతకుముందు లావు ఉన్న వాళ్ళు ఉన్నారు, కరోనా ముందు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. లావు ఉన్న వాళ్ళు మారలే కదా. ఇంతకుముందు వ్యవసాయం చేసేవాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు. సో వ్యవసాయం చేసే పని కానీ, కూలి పని చేసే కానీ, హార్డ్ వర్క్ చేసే వాళ్ళు కానీ ముందు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. మోకాలు మోకాలు నొప్పులకి కరోనా టీకాకి అసలు ఎటువంటి సంబంధం లేదు. నెక్స్ట్ నడుము నొప్పి అంటారా, మనకి ఇప్పుడు మనకి చేసే బరువు పనుల వల్ల నడుము కండరాలు పట్టుకుని నడుము నొప్పి వస్తుంది. కానీ దానికి తగ్గట్టు మనం చిన్న చిన్న ఎక్సర్సైజులు కానీ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంచెం కొంచెం ఫ్లాట్గా పండుకొని, అంటే నేల మీద కానీ నవార్ మీద పండుకొని కొంచెం కాళ్ళు ఎక్సర్సైజెస్ కొన్ని ఉంటాయి నడుము సంబంధించినవి. మీరు యూట్యూబ్లో కొడితేనే కనిపిస్తుంది, లో నడుము నొప్పి ఎక్సర్సైజులు అవే చూపిస్తారు. అలాంటి చిన్న చిన్నవి చేసినా నడుము నొప్పి ఫ్రీ అవుద్ది. ఎప్పుడైతే మోకా వెనుపూస అరుగుతుందో, వెను వెనుపూస అరిగి నరాలు ఒత్తుకుపోతాయో అప్పుడు పట్టీ కానీ ఆపరేషన్ కానీ అవసరం. అది వయసు వాళ్ళు ఎవరికైనా రావచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో తిండి అలవాట్ల వల్ల కాల్షియం లోపం వస్తుంది అన్నమాట. కాల్షియం లోపం వల్ల కొందరికి ఎముకలు త్వరగా అరిగిపోతున్నాయి. అట్లా అరగడం వల్ల మనకి ఇబ్బంది త్వరగా వస్తుంది.
నెక్స్ట్ థైరాయిడ్ సమస్యలు పెరుగుతున్నాయి. థైరాయిడ్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఎముకలు త్వరగా అరిగిపోతాయి. సో ఇవన్నీ చాలా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ మనం తినే ఫుడ్ వల్ల, ఆయిల్స్ వల్ల ఏమవుతుంది అంటే మనం తినే ఫుడ్ కూడా మంచిగా ఉండట్లేదు, పోషకాలు అందట్లేదు, వాటి వల్ల కూడా సమస్యలు అవుతాయి. కరోనా వల్ల చెడు జరిగింది, నేను కాదనట్లేదు, కానీ ఒక మంచి కూడా జరిగింది. ఆరోగ్యం ఎట్లా ఉండాలో అందరూ ఆలోచించడం స్టార్ట్ చేశారు. నా ఆరోగ్యం నాకు ముఖ్యం, నేను బ్రతుకుండాలి, నేను మంచిగా ఉండాలని అందరూ ఆలోచించింది కరోనా నుంచి. ఆ మంచి జరగడం వల్ల ఎక్కువ మంది పరీక్షలు చేసుకుంటున్నారు, ఎక్కువ వ్యాధులు బయటపడుతున్నాయి. జరిగింది అది. వ్యాధులు ముందు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. నేను కరోనా ముందే పదహారేళ్ళ వ్యక్తికి హార్ట్ అటాక్ రావడం చూసాను, కరోనా తర్వాత కూడా చూస్తున్నాను. హార్ట్ అటాక్ల సంఖ్య కరోనా ముందు ఎలా ఉందో ఇప్పుడు కూడా అంతే ఉంది, ఏం మారలేదు. చిన్నపిల్లల్లో రావడం.
ఎల్లారెడ్డిపేట మండలం బొప్పాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులుగా పనిచేసిన గడ్డి నరసయ్య మరియు తన కుమారుడు గడ్డి నరేందర్, తల్లి ఎల్లవ్వ మూడు వారాల్లో ముగ్గురు మరణించగా వారి కుటుంబానికి అమ్మ ఫౌండేషన్ చైర్మన్ బీఆర్ఎస్ మండల ఉపాధ్యక్షులు ఆకుల మురళీ మోహన్ గౌడ్ యాభై కిలోల సన్న బియ్యాన్ని వారి స్వగృహానికి వెళ్లి అందించారు. ముస్తాబాద్ మండల కేంద్రంలోని వనరుల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పీటీలతో కలిసి ఎంఈఓ మాట్లాడారు. పోతుగల్ ప్రభుత్వ పాఠశాలలో పదిహేడు పద్దెనిమిది తేదీలో స్పోర్ట్స్ పాఠశాలల ప్రవేశం కోసం దారుఢ్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎనిమిది సంవత్సరాలు కలిగి మూడవ తరగతి పూర్తయిన విద్యార్థిని విద్యార్థులు ఈ నెల పదిహేనవ తేదీ సాయంత్రం వరకు సంబంధించిన ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకున్న విద్యార్థిని విద్యార్థులు తమ ఆధార్ కార్డులు, పాస్ ఫోటోతో రావాల్సిందిగా కోరారు. మండల స్థాయిలో ఎంపిక చేసిన ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులను జిల్లాలో జరిగే ఎంపికకు పంపించనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పీఈటీలు రాజశేఖర్, అనిల్ గౌడ్, పరశురాములు, శ్రీనివాస్, శ్యామ్ సుందర్, స్వప్న ఉన్నారు.
పెట్రోల్ పోసుకుని నిప్పాటించుకుని మరణించడం జరిగింది. తర్వాత మూడు రోజుల తర్వాత తన తల్లి కూడా అనారోగ్యంతో మరణించడం జరిగింది. అంటే మొత్తం మూడు వారాలలో ముగ్గురు చనిపోవడం జరిగింది. మనకు అందరికీ తెలుసు, ఇలా ఇంట్లో కుటుంబంలో ఒక్కళ్ళు చనిపోతేనే వాళ్ళ దినకర్మలు చేయాలంటే చాలా మన అందరి నిర్భయ కుటుంబం చాలా చాలా కష్టంగా ఉండేది. ఆ ముగ్గురు దినకర్మలు కూడా చేయడం జరిగింది. నిరుపేద కుటుంబానికి చెందినవారు. గడ్డి నరసయ్య కూడా తెలంగాణ ఉద్యమంలో చాలా చురుకుగా పనిచేశాడు. మరి ఇట్టి విషయాన్ని మన భారత రాష్ట్ర సమితి ఉపాధ్యక్షులు మురళన్న, అమ్మ ఫౌండేషన్ చైర్మన్ గారు మురళన్న గారికి ఈ విషయాన్ని తెలపడం జరిగింది. తెలిపిన వెంటనే, నిన్న రోజున తెలిపిన వెంటనే వాళ్ళ కుటుంబానికి నేను అండగా ఉంటా, నేను వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటా, ఎలాంటి కష్టం వచ్చినా నేను ముందుంటానని నాకు మాట ఇచ్చి ఈరోజు యాభై కిలోల బియ్యము నా మాట మేరకు ఈరోజు వాళ్ళ కుటుంబానికి యాభై కిలోల బియ్యాన్ని అందించడం జరిగింది. మరి మురళన్న ఇప్పటి వరకు సుమారు ఒక వంద కుటుంబాలకు సాయం చేయడం చాలా గొప్ప విషయము. మరి మురళన్న ఆయుర ఆయురారోగ్యాలతో చాలా చల్లగా ఉండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మంచిగా ఉండాలని, ఇదే విధంగా అనేక ఇంకా నిరుపేద కుటుంబాలను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము.
రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు ప్రారంభం కాగా ఈ రోజు పలు పాఠశాలలో సామూహిక అక్షరాభ్యాస మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఎంపీహెచ్ఎస్ పెద్దూరు పాఠశాలలో బడిబాటలో భాగంగా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు మోతీలాల్ ముఖ్య అతిథిగా హాజరై సరస్వతీదేవి చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేస్తూ సరస్వతీదేవిని ప్రార్థిస్తూ విద్యార్థులచే ఓనమాలు దిద్దించి అక్షరాభ్యాసం చేయించారు. ఈ సందర్భంగా మోతీలాల్ మాట్లాడుతూ ఒకటో తరగతి చదువుతున్న విద్యార్థుల విద్యాభ్యాసం ప్రారంభిస్తూ వారు భవిష్యత్తులో ఉన్నతంగా చదివి మంచి విలువలు, ఉన్నత ఆశయాలతో జీవితంలో రాణించాలని ఆశీర్వదించారు. పెద్దూరు పాఠశాలలో చక్కని ఉపాధ్యాయ బృందం ఉందని, వారి యొక్క సేవలను, అద్భుతమైన జ్ఞానాన్ని గ్రామస్తులందరూ వినియోగించుకోవాలని, విద్యార్థులందరినీ స్థానిక పెద్దూరు పాఠశాల నుండి చేర్పించాలని తల్లిదండ్రులకు సూచించారు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తల్లిదండ్రులందరూ అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొని వారి పిల్లలచే ఓనమాలు దిద్దించి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు చక్రవర్తుల రమాదేవి, ఉపాధ్యాయ బృందం గుండెల్లి రవీందర్, తోట శ్రీనివాస్, భాగ్యనగర్ మాధవి, లకావత్ ఉమా, బైరి వాణిశ్రీ, కడర్ల కల్పన, నాగుల వీణ, నందాల శంకర్, రాజమల్లు, రవికుమార్, మహేష్, అంగన్వాడీ టీచర్లు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. బడిబాటలో భాగంగా సిరిసిల్లలోని నెహ్రూ నగర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల సామూహిక అక్షరాభ్యాసాన్ని ఘనంగా నిర్వహించారు. పాఠశాలలో నూతనంగా అడ్మిషన్ పొందిన పద్దెనిమిది మంది విద్యార్థులకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె గణేష్, మండల విద్యాధికారి Dusa Raghupathi, school complex Shivanagar H M Lakavath Motilal, Nehru Nagar ప్రధానోపాధ్యాయులు నాగుల భాగ్యరేఖ, పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్పర్సన్ లావణ్య చేతుల మీదుగా చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు వాసాల హరిప్రసాద్, నందిని, ప్రవళిక, చందన, కరుణ, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. సిరిసిల్ల పట్టణంలోని ఎంపీపీఎస్ గోపాల్ నగర్ ప్రాథమిక పాఠశాలలో సామూహిక అక్షరాభ్యాసం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గడ్డమీది వరుణ్, తేజశ్రీ గార్ల కుమారుడు విహాన్ చేతుల మీదుగా విద్యార్థులకు రెండు వేల ఐదు వందల రూపాయల విలువ గల పలకలు, వాటర్ బాటిళ్లు, స్నాక్స్ అందించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులు బొప్ప దేవయ్య మరియు నందికిషన్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యకు కేంద్ర బిందువులు కాబట్టి ప్రజలందరూ పిల్లలని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని, పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు భాగ్య, ఉపాధ్యాయులు మమత, జగన్, మహేందర్ మరియు పుర ప్రముఖులు బొప్ప దేవయ్య, మాజీ కౌన్సిలర్లు రెడ్డి నాయక్ మరియు నందిశంకర్, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతి చట్టం అమల్లో భాగంగా నేడు ఇల్లంతకుంట మండలంలోని కందికట్కూర్ రెవెన్యూ పరిధిలోని రంగంపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ ఫరూక్ అహ్మద్ పాల్గొని మాట్లాడుతూ భూభారతి ఈ నెల మూడు నుంచి ఇరవై వరకు రెవెన్యూ సదస్సులు మండలంలో నిర్వహించడం జరుగుతుందని, దాంట్లో భాగంగానే ఈరోజు కందికట్కూర్ రెవెన్యూ పరిధిలోని రంగంపేట, పాండలాపురం, కిష్టారావుపల్లి గ్రామాలకు సంబంధించిన భూ సమస్యలను అధికారులు పరిష్కరించారు.
రెవెన్యూ సదస్సులో భాగంగా కందికట్కూరు రెవెన్యూ గ్రామములో నిన్న నిన్న ముప్పై ఆరు దరఖాస్తులు స్వీకరించినాము. అలాగే రెవెన్యూ కందికట్కూరు రెవెన్యూ విలేజ్ మన రంగంపేట రంగంపేటలో కూడా ఈరోజు ఈరోజు నిర్వహిస్తున్నాము. ఇందులో ఇప్పటి వరకు నెక్స్ట్ రమ రంగంపేట గ్రామ పంచాయతీలో రంగంపేట గ్రామ పంచాయతీలో ఇక ఆరు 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 అప్లికేషన్ వచ్చింది. మొత్తం నలభై రెండు పిటిషన్ల వరకు స్వీకరించినాము. కానీ ఇటు అవకాశాన్ని గ్రామ ప్రజలు, ప్రతి ఒక్క మండలంలో ప్రతి గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకొని వీరి యొక్క భూ భూ సమస్యలను క్లియర్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.